Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. Welcome back to my channel D S D J daily vlog. ఇక్కడ చూడండి ఏం జరుగుతుందో. ఇక్కడ నేనైతే జూలై పదహైదో తేదీ నుంచి స్టార్ట్ చేసుకున్నానండి శ్రావణ మాసాని కోసం అని చెప్పి అంతా క్లీన్ చేసుకునేసాను. ఎందుకంటే నేను ఒకటే చేసుకోవాలి ఇల్లంతా క్లీనింగు, పిల్లల సహాయం కూడా ఉండదు. వాళ్ళు చేసినా నేను రిపీట్ మళ్ళీ చేసుకోవాలన్నమాట. మా వారు అస్సలు చేయరు. ఇంకా నా ఒక్క పని అనమాట. ఇల్లు పైన రూము పైన రూమ్ ఉంది, అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుని అంతా క్లీన్ చేసుకున్నానండి. ఈ మధ్యలోనే పైన అంతా కూడా కొంచెం ఆల్టరేషన్ చేసాము, అప్పుడు పని అనమాట. నాకు ఈ రెండు నెలలుగా పనే ఉన్నిందనమాట ఇంట్లో. ఆ క్లీనింగ్లు అవి చేసుకోవడము ఇదే ఉన్నింది. దాంతో ఒక శనక్కాయల మూట ఒకటి తెచ్చేసి దాంతో ఒకటి ఒలుచుకొని ఇవే పనులు అనమాట నాకు ఎక్కువ. సరే అని చెప్పి ఇంకా మా వారికి ఒక చిన్న కోరిక అడిగానండి. మనకు ఇల్లు కట్టేటప్పుడే మీరు పూజను పూజా ర్యాక్ను రూమ్ లాగాన కట్టుండొచ్చు కదా అని అనేసి అడిగానమాట. అవంతా ఇప్పుడు జరగదు, కానీ ఎప్పుడు అది జరిగే జరిగిపోయిన దాని గురించి ఇప్పుడు ఏం అడగద్దు, ఉండేదాన్ని ర్యాక్లోనే సెట్ చేసాం కదా అలాగే పెట్టుకుంటాను కదా ఉన్నీలే అని అన్నారు. సరే నేను నేను పెట్టేటప్పుడు దీపాలు ఇంట్లో కొంచెం మనం చిన్న ఒత్తులు పెట్టి బాగానే పెట్టుకుంటూ ఉంటాము, నలుపు రాదు. మా వారు ఆ సినిమాలో ఒక సినిమాలో శ్రీలక్ష్మి గారు చేస్తారు కదా, ఫోటోలకంతా హారతి ఇచ్చేసి మొత్తం నలుపు చేసేయడము. ఆ సినిమా పేరు కూడా ఏదో గుర్తుకు రావట్లేదు. ఆ సినిమాలో లాగా మా వారు ఏం చేస్తారు, మొత్తము నలుపు ఎక్కిచ్చేసారనమాట ఆ పూజా ర్యాక్నంతా కూడా. మా వారు ఒక ఆరేడు సంవత్సరంగా అనుకోండి దీపం అతనే పెడుతున్నారు ఇంట్లో మా వారు. నేను అన్నీ సిద్ధం చేయించేస్తానమాట.
పేపర్ వేసుకుంటే ఇవన్నీ లేదు, పేపర్ వేసుకుంటే లేదు. పొద్దున్న ఎంత చూడు.
చూస్తే ఈ తప్పు ఇంకొకరికి ఇంటికి ఎవరికి చెయ్యొద్దు, ముందుగానే చేసి ఇచ్చేయి అంటాండి ఇది.
చేసి డబ్బులు ఇవ్వాలి, ఊరికే చేస్తారా?
ఏం గీతలకేనా అమారు వచ్చిందా? ఓన్లీ గీతలకి.
ఇంకేనా
ఇంక గోడ చెక్కుంటే ఏమయ్యేదమ్మా?
గోడ చెక్కితే ఇంకా ఇల్లు మొత్తం మొత్తం
ఇప్పుడు దాన్ని ఏం చేస్తారు వాళ్ళు వచ్చి దాన్ని ఏమో
ఏం చేయరు, టైల్స్ అతికించి వెళ్ళిపోతారు.
నీళ్ళు పెట్టేసి టైల్స్ అది వాడికి దుమ్ము లేదు.
వాడికి ఏం లేదు, మాకే.
దుమ్ము రాదు. బయట బాత్రూమ్ కడుక్కోమా.
అది కింద అన్నారు అమ్మ.
అది వద్దులే, అది షింక్ తెచ్చుకుందాం. తెచ్చుకున్నాక మళ్ళీ కొట్టాలి.
మళ్ళీ కొట్టేస్తే మళ్ళీ మళ్ళీ ఉండదు.
కొట్టినా ఇప్పుడు కడిగేదానికి కూడా కడిగేదానికి మళ్ళీ బాత్రూంలో పిల్లలు లేరు కదా. నా బ్యాగ్ ఎత్తి బయట పెట్టు.
ఆ విధంగా అన్నీ చేసిస్తాను, నీట్గా పెట్టేసుకుంటారు ఆయన అయితే. దీపం పెట్టడము, కర్పూరము, అగరబత్తులు అన్నీ కూడా అట్లే రేకలో పెట్టేసేయడం వల్ల నలుపు వచ్చేసింది. ఆ టైల్స్ పెట్టిమని చెప్పిన దానికి అదేదోనంట ఊరికే డ్రిల్లింగ్ మిషన్తో అలా కొడతారంట గోడని. అది చూడండి, ఇంతసేపు చూసారు కదా, ఆ ప్రహాసనం అయ్యిందనమాట మొత్తము. ఒక్క నాలుగు ఒక వంద గీతలు ఉంటాయి అంతేనండి లోపలంతా. గీతలు పెట్టిన దానికి దుమ్ము చూడండి ఎట్టలేసేసింది. నేను ఆ మధ్యలోనే క్లీన్ చేసుకున్నాను మొత్తం ఇల్లు. సరే ఇంక ఇప్పుడు ఇలా పడితే నేను ఎలా చేసేదిరా దేవుడా అని బాధపడుతూ నేను ఇంకా అంత తప్పలేదు, పిల్లలంతా కూడా పిలిచి ఇంకా అన్నీ కూడా నీట్గా శుభ్రం చేసుకుంటూ అన్నీ అయిపోయిందండి. నాకు అది ఒక వారం రోజులు పట్టింది క్లీన్ చేయడానికి, ఒక రోజు కాదు వారం రోజులు అయ్యిందనమాట. మొత్తం బట్టలన్నీ మళ్ళీ అవన్నీ కర్టన్స్ అన్నీ కూడా తీసి ఉతకడము ఇలా జరిగింది. నీట్గా అయితే పిల్లల్ని పెట్టుకొని కొంచెం కొంచెం కొంచెంగా ముఖ్యమైనవంతా కూడా తుడిచి తుడిచి పెట్టేశాను. మళ్ళీ పైన ఫ్యాన్లన్నీ కూడా గోడలు అన్నీ కూడా తుడిచాల్సి వచ్చిందనమాట. ఇదంతా ఒక రెండు ఒక వారం కాదు, ఇంకా ఒక ఐదు రోజులు ఎక్కువే అయిందనమాట. అన్ని రోజులు పట్టింది నాకు క్లీన్ చేసుకోవడానికి పిల్లలతో పాటు. ఇంకా ఆ రోజు సెలవు నింది, ఆదివారం రోజే అనమాట వచ్చారు వాళ్ళు. ఇంకా పని వాళ్ళు ఎప్పుడు వస్తారో అప్పుడే చేసుకోవాలన్నమాట. మా వారు ఇంజనీర్ అయినా ఇంకా వర్క్ చేపిస్తూ ఉంటారు కదా అక్కడ, వాళ్ళకు ఫ్రీ దొరికినప్పుడే అనమాట పిలుచుకొచ్చి ఇక్కడ చేస్తారు. అందుకోసం అని చెప్పి ఆ రోజైతే వచ్చారనమాట. అన్నీ చేశారు, ఇద్దరు పిల్లలు కలిపి డ్రిల్లింగ్ మిషన్తో అలా చేశారు. ఇంకొక వారం తర్వాత, అది ఒకరోజు వీడియో కాదండి, వారం రెండు వారాల తర్వాత తర్వాత అనమాట ఒకసారిగా పెడుతున్నా మీకు. సరే అని చెప్పి ఇంకా ఆ బండలు టైల్స్ అయితే సెట్ చేసేసి వెళ్ళిపోయారు వేరే వాళ్ళు. తర్వాత అయితే ఇంకా వైట్ వైట్ టైల్సే పెట్టి, నేనైతే ఇంకా దీపాలు ఉండేది అట్లా లైన్స్ ఉండేది పెట్టివ్వండి బాగుంటుంది చూడటానికి దీపాలు వెలిగినట్టు అట్లానంటే, దానికి నన్ను ఏమంటారంటే మా వారు, దీపాలు ఉండేట్టుగా పెడితే దీపాలు వెలుగుతున్నాయిలేని నువ్వు దీపం కూడా పెట్టవు నువ్వు, అలాగే ఉన్నాయి వైట్ టైల్స్గాలో వైట్ టైల్స్లో దీపం వెలిగినట్టు కానీ మనం పెడితే బాగా కనబడుతుంది, ఇలాగే ఉండాలని చెప్పి నాకు వైట్ టైల్స్ తెచ్చి అతికిచ్చేసారనమాట. అంటే టైల్స్లో రకాలు వస్తాయి కదా మోడల్స్ అంతా, అందుకు అలా అడిగాను అనమాట. సరే దేవుడా నువ్వు ఇంకేదో ఒకటి చేసే ఏదో ఒకటి అతికిచ్చలే అదే ఉన్ని అని చెప్పి అడ్జస్ట్ అయిపోయాను, ఇంకేం చేసేది. సరే ఇంకైతే ఇంకా కింద ఈ మార్బల్ టైల్స్ ఇది పెడతారు కదా మార్బల్స్, అలాంటి బ్లాక్లో తెచ్చి పెట్టేస్తాను అక్కడ ఉంది వర్క్ దగ్గర అని చెప్పని అన్నారు. సరే కింద రెండు రేకలకి ఆ విధంగా పెట్టేస్తున్నారనమాట ఒక అతను వచ్చి ఇక్కడ. అట్లా పని వాళ్ళు దొరికినప్పుడు తీసుకొని వచ్చి అలా సెట్ చేసి ఇచ్చారండి నాకు పూజా రేఖని. ఇంకైతే సున్నాలు కొట్టేటప్పుడు మొత్తం సున్నం కొట్టిస్తానులే బాగుంటుంది, ఇప్పుడైతే ఇట్లా పెట్టుకుంటాము కొద్ది రోజులు దీపం అని చెప్పి అన్నారు. సరే ఏదో ఒకటి చేసి నా కోరిక పూర్తిగా తీర్చకపోయినా కొంచెమన్నా తీర్చారులే అని సంతోషపడి నేనైతే ఇంకా ఆ రోజు ఆ మార్బల్స్ అతికిచ్చే వాళ్ళు వచ్చారు. ఇంకా కొంచెం పని అంత అట్టుంది. మా పిల్లకాయలు అప్పుడే స్కూల్ నుంచి వచ్చి ఏం అల్లరి చేస్తూ ఉండారో చూడండి, మా వాడు చిన్న అతిగా చేస్తున్నాడా చూడండి. ఆ టబ్బు అసలే ఇరిగిపోయింది, ఆ టబ్బుని ఎత్తుకొని ఇంకొంచెం ఉండేది టేప్ వేసి పెట్టిన అది కూడా ఇంచి పెట్టేదని చూస్తున్నారనమాట వాడు. అలా అల్లరి చేస్తూ ఉంటాడు స్కూల్ నుంచి వచ్చి. ఇంకా పని వాళ్ళు వచ్చినప్పుడు అలా చేసుకున్నామండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఎవరికైనా ప్లాన్ అనేది ఉంటే ఇల్లు కట్టే వాళ్ళు ఎప్పుడైనా ఇప్పుడు కట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, నా వీడియో చూసిన వాళ్ళైతే కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగానే మీరే ఆలోచన చేసుకుని మనకు ఒక పూజా ర్యాక్ లాగా ఉంటే బాగుంటుంది అనుకుంటే పూజా ర్యాక్ లాగా కట్టించుకునేయండి ఒకేసారి. ఇప్పుడు చాలామంది అలా చేస్తున్నారు. కొంతమంది నాలాగా మా వారిలాగా అది ఇంజనీర్ అయినా మతిమరుపు అయిపోయి మర్చిపోయి ప్లేస్ సాలదన్నమాట మాకు వచ్చిన అంకణంలో. అందుకోసమని వచ్చిన దాంట్లో మనకు ఫ్రీగా ఉండాలి కదా అని హాల్ పెద్దదిగా పెట్టుకున్నారు, రూమ్ లాగా కట్టలేదన్నమాట, ర్యాక్లోనే పెట్టుకున్నారు. అట్ట ర్యాక్ కట్టుకున్నప్పుడు కూడా మనము ఒక మంచి టైల్స్ అందంగా కనబడేటట్టుగా అతికించుకునేయండి ముందే. మా వారు అతికించలేదు టైల్స్, దానివల్ల నా కోరిక మేరకు అలా చేశారనమాట. మొత్తానికైతే ఇలా సెట్ చేసి ఇచ్చారు. సరే ఇంకైతే ఇంకా సున్నం కొట్టేస్తే లైట్ ఒకటి బిగించేస్తే నీట్గా ఉంటుందన్నమాట. సరే అదంతా ఇంకొక రోజు ఒక రోజులో చేయరు మా వారు, నిదానం పడుతుంది అనమాట. సరే ఆయన ఎప్పుడు చేపిస్తే అప్పుడే చేసుకు చేసుకోవాలి నేను, లేకపోతే అల్లరి తొందర పెట్టామనుకోండి అరుస్తూ ఉంటారనమాట. ఇంట్లో ఏదో ఒకటి చెప్తానే ఉంటావు, ఇంట్లో అది చేయి ఇది చేయి అని చెప్పని ఆ పని అని చెప్పి అని అంటూ ఉంటారు. సరే ఇంకా మొన్నంతా పైన రూమ్ అంతా ఆల్ట్రేషన్ అయిందనమాట మాకు. సరే ఒకటి ఒకటి ఎత్తుకుంటున్నారు కదా, మనం ఇవన్నీ ఇబ్బంది పెట్టకూడదులే అని ఆయన ఎప్పుడు చేపిస్తే అప్పుడే చే ఉన్నీలే అని చెప్పి గమ్మునైపోయినా. అలాగ వేశారండి బ్లాక్ మార్బల్స్ ఆ విధంగా. ఇంకైతే మురికి అవి అంటకుండా బాగానే ఉంటుంది. వైట్ టైల్స్ పైన మనము స్పాంజ్ చేసి కూడా తుడిచేసుకోవచ్చు కదా నీట్గా, అందుకోసమని అలా పెట్టించాను అనమాట. ఈ విధంగా చేసుకున్నాను నేను. అదే టైల్స్లో చాలా రకాలు వస్తాయి కదా అవి పెట్టించు అన్నాను, ఆ మాట అన్నారనమాట. సరే అని చెప్పి ఇంకంతా క్లీనింగ్ పడిందండి నాకు. మళ్ళా మొత్తం క్లీన్ చేసుకునే పనే అనమాట నాకు. ఇంకేం చేసేది, మా వారికి ఇంకా పని పడింది బాగానే. ఇదంతా ముందే ఆలోచన చేసుకొని మనము ఒక మంచి పూజా ర్యాక్ని మనము మనకి ఇంట్లో వంటిల్లు పూజా ర్యాక్ అనేది ఇష్టంగా ఉంటుంది ఎక్కువ. వంటిల్లు కష్టమైనా ఇష్టంగానే చేస్తాంలేండి, ఎందుకంటే ఎంతసేపు వంటలు చేసి పెట్టాల్సిందే కదా ఇంట్లో పిల్లలకు, వచ్చిన వాళ్ళ చుట్టాలకి అందరికీ కూడాను. అందువల్ల వంటిల్లు నీట్గా ఉండాలి మంచిగానే. వంటిల్లు అయితే నాకు బాగానే చేయించారు, బాగుంది చేసేసారు. ఇక్కడ మాత్రం పూజా ర్యాక్ మాత్రం ఇలాగ చేసే కొద్దికి నాకు ఎట్రా ఇట్లా అని చెప్పి మధ్యలో అడిగిన దానికి ఈ పని అంతా ఎత్తుకున్నారండి. ఇవన్నీ ఇదంతా జరిగి రెండు మూడు వారం ఒక నెలగా జరుగుతుందిలేండి. ఇవన్నీ కూడా అప్పుడప్పుడప్పుడు జరుగుతూనే ఉంది. ఇంత ఇంకైతే ఆ విధంగా క్లీన్ చేసుకొని నీట్గా పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఈ ఎవరికైనా ఇలాగ జరుగుతుందండి శ్రావణ మాసం క్లీనింగు ఇలా ఉంటుందా చెప్పండి? అలా ఉంటే కామెంట్ చేయండి. ఎవరికి ఉండదని అనుకుంటా, నాకే పడుతుంది ఇలాంటివన్నీ. నేను అన్నీ క్లీన్ చేసిన తర్వాతే మా వారు మొదలు పెడతారనమాట మళ్ళీ ప్రతిదీ కూడాను చేయడానికి పని ఇక్కడ అలా ఉంటుందండి నాకు కష్టం పని కూడా.
ఈ ఈ విధంగా అయితే జరిగిందనమాట నాకు శ్రావణ మాసం క్లీనింగ్. మొన్న మొన్నటిదాకా అయ్యిందనమాట. మళ్ళీ ఏదో కొంచెం ప్రాబ్లం వల్ల చిత్తూరుకి తిరుపతికి తిరుగుతూ ఉండిపోయాను. ఇంకైతే ఒక ఒకసారి ముందుగా శ్రావణ మాసం ముందు రోజు మూడో రో మూడు రోజుల ముందు కొంచెం అయితే బూజులు అయితే తీసేస్తే సరిపోతుందండి. ఆ విధంగా అయితే చేసుకున్నాను అనమాట. అందుకే ముందుగా చెప్తున్నాను, ఎవరైనా కూడా పూజా ర్యాక్ని అందంగా డెకరేషన్ చేసుకునేయండి ముందుగానే ఇల్లు కట్టుకునేటప్పుడు ఇల్లు కట్టుకునేటప్పుడే. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.